అండి. ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇవి ఒక అర కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడిసేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇవి అలాగే ఒక 100 గ్రాములు చింతపండు పడుతుంది. ఒక 100 గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, పైన ఉప్పు, కారం ఇవి ఎలా వేసుకో, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మెంతులు వేసుకుని ద్వారగా వేయించుకుని పొడి చేసుకుంటున్నానండి. ఇవి పొడి చేసుకుని ఇది పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఎంత పడదండి కొద్దిగానే, కొద్దిగా వేసుకుని దీంట్లో ముక్కలు వేసుకోవాలి. అలాగే దీంట్లోనే ఈ చింతపండు కూడా వేసుకుని మూత పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి బాగా దగ్గరకు వచ్చేదాకా కూడా. ఇలా బాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇలా ముద్దలాగా అయిపోవాలి. అసలు నీరు ఉండకూడదు అసలు, లేకపోతే పచ్చడి పాడైపోతుందండి. ఇలాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనిచ్చి అప్పుడు మిక్సీలో వేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో తీసుకుని ఇదంతా కూడా కున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు కప్పు కారం, అలాగే కొద్ది ఉప్పు, సరిపడా ఉప్పు, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి వేసుకుని ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెంతులు ఆవాలు డ్రైగా పౌడర్ వేపుకుని పౌడర్ చేసుకున్నది ఒక 2 టీ స్పూన్లు పౌడరు వేసుకుని మిక్సీ ఇలా మెత్తగా పట్టేసుకోవాలండి. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత దీంట్లోనే కారం, ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని అప్పుడు తాలింపు వేసుకోవాలి. పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, పచ్చడి కదా. ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకున్నాను, కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు వేసుకుని అలాగే దీంట్లో కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ పచ్చడి ఇలా వేసేసుకోవడమే. తాలింపులోని వేసేసుకుని ఇలా ఒక తాలింపు వేసుకుని వెంటనే దించేసుకోకుండా ఒక 5 నిమిషాలు ఇలా నూనెలో ఉడకనివ్వాలి. ఇలాగా బాగా వేగనిస్తే పచ్చడి బాగుంటుంది, నిలవ కూడా మనకి ఉంటుంది. ఇది ఇలా బయట పెట్టుకున్న ఒక 3 నెలలు అయినా కూడా పాడవదండి ఇది. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం 6 నెలల వరకు ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఎండలో పెట్టే పని లేకుండా ఇలాగా చేసుకోవచ్చు పచ్చడి కూడా. ఇలా నూనె పైకి తేలే వరకు ఇలా వండితే సరిపోతుంది పచ్చడి రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి.